సో ఇవాళ టాపిక్ పేరు పిచ్చాపాటి. ఓకే, సరేనా? సబ్జెక్ట్ ఏం మాట్లాడను, కానీ కొంచెం అవి ఇవి మాట్లాడతాను నేను మీతోటి. నా దగ్గరికి వచ్చే వాళ్ళు కొంతమంది ఏం చెప్తారు, మా ఇంతకు ముందు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళామండి, ఆయన డెఫినెట్గా మీకు పని అయిపోతుందని చెప్పాడు, పూజలు కూడా చేయించాడు, కానీ అవ్వలేదండి. అయితే ఇంకొకళ్ళు డెఫినెట్గా పని అవ్వదని చెప్పాడండి, ఫటాఫట్ పని అయిపోయింది, we are very happy అని కొంతమంది ఇలా అంటూ ఉంటారు. సో ఇప్పుడు వీటన్నిటికీ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. చాలా మోస్ట్ జనరలైజ్డ్ రీజన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే బర్త్ టైం తప్పు ఉండటం, మనకి శాస్త్రం మీద నమ్మకం లేకపోవటం, చెప్పేవాడికి శాస్త్రం సరిగ్గా తెలియకపోవటం, ఓకే, ఇలాంటి రీజన్స్ కాకుండా వేరే ఏవైనా ఉన్నాయా? కొన్ని కారణాలు ఉన్నాయి. ఇది అర్థం కావాలి అంటే మనం కొంచెం ఈ శాస్త్రాన్ని కొంచెం లోతుగా పరిశీలన చేయాల్సి ఉంటుంది. ఇందులో ఒకటి అయనాంశాలో ఉన్న ప్రాబ్లం. ఈ అయనాంశ అనేది కొంచెం జ్యోతిష శాస్త్రంలో లోతుగా తెలిసిన వాళ్ళకి మాత్రమే మనం దాని గురించి మాట్లాడగలం. సో ఈ అయనాంశ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన అయనాంశ ఫాలో అవుతుంటారు. అసలు ఏ అయనాంశ కరెక్ట్ అనేది ఇవాళ దాకా మన దగ్గర సమాధానం లేదు. బివి రామన్ అయనాంశ అని, లాహిరి చిత్రపక్ష అయనాంశ అని, లాహిరి పుష్యపక్ష అయనాంశ అని, జేఎన్ భాసిన్ అయనాంశ అని, ఖుల్లార్ అయనాంశ అని, కృష్ణమూర్తి పద్ధతిలో ఒక అయనాంశ అని, ఓకే, ఇలాగ రకరకాల అయనాంశాలు ఉన్నాయి. ఈ అయనాంశాలను బట్టి గ్రహాల స్థితి గతులు మారుతూ ఉంటాయి. అందువల్ల కూడా జ్యోతిష్యం చెప్పేది తప్పు వస్తూ రిజల్ట్ సరిగ్గా రాకపోవడానికి ఇదొక కారణం. రెండో కారణం ఏంటి అంటే, ఈ అయనాంశాలలో ఉన్న ప్రాబ్లం వల్ల దశల సిస్టంలో ఉన్న ప్రాబ్లమ్స్, దశ ఆర్డర్లో ఉన్న ప్రాబ్లమ్స్. మనం ఇప్పుడు ఒక దశ అంతర్దశ చూసామనుకోండి, యాక్చువల్గా దశ అంతర్దశలు వాస్తవంగా అవి కాకపోవచ్చు, వేరే ఏదైనా అవ్వచ్చు. సో ఒక ఈ ఈవెంట్ ఈ దశ అంతర్దశలో జరుగుతుంది అని చెప్పారనుకోండి. సో గురువు మహాదశలో శుక్ర అంతర్దశలో ఒక ఈవెంట్ జరుగుతుందని మనం చెప్పామనుకోండి, యాక్చువల్గా గురువు అంతర్దశ శుక్ర అంతర్దశ అంతకన్నా ముందే వెళ్ళిపోయి ఉండొచ్చు, లేకపోతే వచ్చే ఆ టైం ఆర్డర్ తప్పై ఉండవచ్చు. ఓకే, అటు ఇటుగా ఈవెంట్ జరుగుతూ ఉండొచ్చు. అటు ఈవెంట్ అంతేగాని అటు ఒక 2 నెలలు అటు 2 నెలలు ఇటు, ఈ రకంగా అయితే మనం ఒక ఫలితాన్ని మనం చెప్పవచ్చు. అంటే ఇంతకీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఒక జాతకం చూసి మనం చెప్పే ఫలితం సుమారుగా చెప్పచ్చు తప్పిస్తే కరెక్ట్ ఫలితాన్ని చెప్పడం అనేది సాధ్యం కాదు, ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే ఈ శాస్త్రానికి చాలా పరిమితులు ఉన్నాయి. అంటే వినేవాడు మనల్ని పరీక్ష చేయడానికి వచ్చాడు అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ శాస్త్రం పనిచేయదు. ఎవరైతే మన దగ్గరికి శాస్త్రం వినడానికి వచ్చాడో ఆ వినే వ్యక్తి పూర్తి నమ్మకంతో రావాలి, అదొక విశ్వాసం లేకపోతే పనిచేయదు. ప్లస్ ఆయన ప్రశ్న అడుగుతున్న సమయం దాన్ని బట్టి కూడా ఫలితాలు ఉంటాయి, అదొకటి. ప్లస్ ఇందాక నేను చెప్పిన అయనాంశాలలో ఉన్న ప్రాబ్లమ్స్, దశ అంతర్దశలలో ఉన్న ప్రాబ్లమ్స్, వాటి క్యాలిక్యులేషన్స్లో ఉన్న తేడాలు. అంటే ఇవాళ రేపు చాలామంది చాలా తెలివిగా ఏం చేస్తున్నారంటే కంప్యూటరైజ్డ్ క్యాలిక్యులేషన్స్ చేస్తున్నారు. కంప్యూటర్లో వచ్చే క్యాలిక్యులేషన్స్ అన్ని చాలా వరకు తప్పవు. కంప్యూటర్ చూపిస్తున్న క్యాలిక్యులేషన్స్ 50 to 60% wrong, అవి వాటిని ఫాలో కాకండి. మనం పెన్ను పేపర్ వేపి తీసుకుని క్యాలిక్యులేషన్ మనం వేసుకోవాలి, ఏ జాతకుడికైనా అంతే. ఈ పని చాలామంది చేయట్లేదు. ఇదొక కారణం వల్ల చెప్పే జాతకం తప్పవచ్చు. సో నేను ఇవాళ సెషన్ ఇది ముగించే ముందు నేను మీకు ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఒక జాతకం చూసి మనం చెప్పే ఫలితం సుమారుగా ఉంటుంది తప్ప ఖచ్చితత్వం ఉండదు. నేను జాతకం చెప్పినా అంతే, ఈ జాతకంలో 50, 60, 70, 90 ఏళ్ళ అనుభవం ఉన్న పండితులు చెప్పినా అంతే. ఫలితాన్ని మనం ఎప్పుడూ సుమారుగా చెప్పవచ్చు తప్ప ఖచ్చితత్వంతో చెప్పలేం. అర్థమైందా? కానీ నేను నా ప్రయత్నం చేసి ఖచ్చితమైన ఫలితాన్ని అందించడానికి ట్రై చేస్తాను. కృతజ్ఞతలు.